అందరికీ నమస్కారం. మన దేశంలో ఉన్నటువంటి చట్టసభలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు స్థానిక సంస్థలకి అంటే మున్సిపల్ కార్పొరేషన్లకి, మున్సిపాలిటీలకి, లేకుంటే నగర పంచాయతీలకి, లేకుంటే Zilla Parishad, మండల్ ప్రజా పరిషత్ మరియు గ్రామ పంచాయతీలకి, ఇలాంటి అనేక స్థానిక సంస్థలకు కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాజకీయ నాయకులకి, అంతేకాకుండా రాజకీయాల్లోకి రావాలనుకునే మహిళలకి, ఔత్సాహిక యువకులందరికీ కూడా రాజ్యాంగం పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి వివిధ ముఖ్యమైన చట్టాల పట్ల ప్రాథమిక సమాచారం, అవగాహన, పరిజ్ఞానం ఉండాలి. ఎందుకంటే ఎంతో కష్టపడి ప్రజాప్రతినిధిగా ఎన్నికైన తర్వాత ఎటువంటి అవగాహన లేకపోతే ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో తెలియదు, ఎలాంటి తీర్మానాలు చేయాలో కూడా తెలియని పరిస్థితి. అటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని నేను డాక్టర్ కందికొండ శ్రీనివాస్ ముఖ్యంగా రాజకీయాల్లో ఎదగాలనుకునేటువంటి యువకులకు, మహిళలకు, స్థానిక ప్రజాప్రతినిధులందరికీ వివిధ రకాల శిక్షణా కార్యక్రమాలని అమలు చేయటం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ వీడియో శిక్షణా తరగతులు కూడా చేయటం జరుగుతూ ఉంది. ఎందుకంటే రాజకీయ నాయకులకి సమయం దొరకటం అంత ఆషామాషీ కాదు. అదేవిధంగా వారు ప్రయాణిస్తున్నప్పుడు మొబైల్ ద్వారా కానీ లేదా ల్యాప్టాప్ ద్వారా కానీ చూసుకొని నేర్చుకునే విధంగా నేను 100 వీడియో తరగతులను రూపొందించడం జరుగుతుంది. వారికి కావలసినటువంటి వీడియోను వారికి క్షేత్రస్థాయిలో ఎదురవుతున్నటువంటి సమస్యలను ఎదుర్కొనే విధంగా ఉండే ఈ ఉదాహరణలతో ఈ వీడియో తరగతుల్ని రూపొందించడం జరుగుతూ ఉంది. ఈ వీడియోలన్నీ కూడా మీరు వీక్షించి, అంతేకాకుండా మీ పాలనలో మీది మెరుగైన ముద్రను వేయాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో శిక్షణా తరగతి సమాచార హక్కు చట్టం ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి, లేకపోతే ప్రతి ఒక్క అధికారికి, అంతేకాకుండా మన పౌరులందరికీ తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే కనుక సమాచార హక్కు చట్టం. ఈ చట్టం 2005లో రావటం జరిగింది. దీన్ని మనం రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అంటాం. ఇది ప్రభుత్వం పౌరులకు ఇచ్చినటువంటి ఒక బలమైన సాధనం అన్నమాట. కాబట్టి ఈ సమాచార హక్కు చట్టం గురించి శాస్త్రీయబద్ధంగా దీని గురించి తెలుసుకోవాల్సిన అవసరం ముఖ్యంగా రాజకీయాల్లో ఉన్నవారికి ఉంది. ఈ సమాచార హక్కు చట్టం, సమాచార హక్కు చట్టం 2005. మనం ఈ చట్టాన్ని చాలా సులువైన భాషలో లైన్ బై లైన్ తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రజాస్వామ్యంలోని ప్రతి అధికార యంత్రాంగంలో పారదర్శకత, ట్రాన్స్పరెన్సీ, జవాబుదారితనం తీసుకురావడం కోసం అవినీతిని అరికట్టడానికి అధికార అదుపులో ఉన్న సమాచారాన్ని ప్రజలకు అందుబాటులోకి తెచ్చేందుకు భారత పార్లమెంటు 15 జూన్ 2005వ సంవత్సరంలో సమాచార హక్కు చట్టాన్ని ఆమోదించటం జరిగింది. అంటే ఏమిటి? ముఖ్యంగా ఈ ప్రజాస్వామ్య దేశంలో అధికార యంత్రాంగాన్ని పారదర్శకతో పనిచేయడానికి, జవాబుదారితనంతో పనిచేయడానికి, అంతేకాకుండా ముఖ్యమైనది అవినీతిని ఈ ప్రభుత్వ ఆఫీసుల్లో ఈ అవినీతిని అరికట్టడానికి అధికార యంత్రాంగం ఏదైతే అధికారుల అదుపులో ఉన్న సమాచారాన్ని బయట పెట్టడానికి, లేకుంటే ప్రజలకు అందుబాటులోకి తెచ్చేందుకు భారత పార్లమెంటు 15 జూన్ 2005లో సమాచార హక్కు చట్టాన్ని ఆమోదించటం జరిగింది. అయితే ఈ సమాచార హక్కు చట్ట పరిధిలోకి కొన్ని విషయాలు రావు. అంటే కొంతమంది సమాచారం ఇవ్వరు. అదేంటంటే కనుక దేశ సమగ్రత, దేశ భద్రతకు భంగం కలిగించే విషయం, లేకుంటే నిషిద్ధ చట్టాల అమలుకు ఆటంకం కలిగించే, ప్రజాహితానికి హాని కలిగించే సమాచారం ఇవ్వబడదు. అంత సమాచారం కాకుండా కొన్ని నియంత్రణలు, కొన్ని నిషేధాలు ఉన్నాయి. అవి ఏంటో రాబోయే చర్చలో ఇంకొంచెం లోతుగా పరిశీలన చేద్దాం.